నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఇటీవల కొన్ని టీవీ షోలలో, సినిమాలలోనూ మన భారతీయ ఇతిహాసాలను కించపరిచేలాగా కంటెంట్ ఉంటుంది. తాజాగా ఈటీవీ ఛానల్లోని కామెడీ జంక్షన్ షోలో శ్రీదేవి డ్రామా కంపెనీ ఒకటి. ఈ కార్యక్రమంలో హిందువుల ప్రామాణిక గ్రంథాలలో ఒకటైన మహాభారత ఇతిహాసంలో పాండవులు, కౌరవుల పాత్రలను అతి నీచంగా, అతి జుగుత్సాకరంగా కించపరిచే విధంగా ప్రదర్శించారు. ఆ షోలో చేసే పాత్రలు ద్రౌపదిని గర్ల్ ఫ్రెండ్ అనడం, పాండవులను వ్యక్తిత్వహీనులుగా చిత్రీకరించడం, అలాగే పవిత్రమైన మహాభారత ప్రదర్శనలో ఊ అంటావా మామ, ఊ అంటావా మామ వంటి ఐటెం సాంగ్స్ని జోడించి స్కిట్ చేయడం జరిగింది. తరతరాలుగా కోట్లాది మంది హిందువులకు ఆధ్యాత్మిక నిత్య జీవన శైలికి దిక్సూచి శ్రీకృష్ణ పరమాత్మ స్వయంగా ముఖ్య భూమిక పోషించిన మహాభారతాన్ని అవమానించడం ఖచ్చితంగా సనాతన ధర్మీయులను తీవ్రంగా బాధించింది. దాంతో ఈ షోపై హిందువులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు, పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నారు. హిందువుల మనోభావాలను కించపరిచిన నటీనటులపైన, ఈ స్కిట్ రాసిన రైటర్ పైన, ఈ స్కిట్ నిర్వాహకులపైన, ఈ స్కిట్ న్యాయ నిర్ణేతలపైన, ఈ కార్యక్రమం ప్రొడ్యూసర్ పైన, ఈ స్కిట్లో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరిపైన న్యాయబద్ధమైన చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా హిందువులు కోరుకుంటున్నారు. ఇటువంటి దిగజారుడు ప్రదర్శనలు ఇప్పటి మరియు రాబోయే తరానికి చెందిన హిందువులకు వారి చరిత్ర పట్ల పూర్తి స్థాయిలో తప్పుడు అవగాహన కలిగించే ప్రమాదం ఎంతైనా ఉందని, కాబట్టి దీనిపై వెంటనే స్పందించాలని కోరుతున్నారు. అయితే ఇక్కడ నేను ఒక విషయం చెప్తాను. వీళ్ళు ఇలా చేస్తున్నారు అంటే కారణం ఏంటంటే ఇలాంటి షోలను ఆదరించే హిందువులే. జబర్దస్త్లో కూడా గతంలో ఇలాంటివే జరిగినాయి. ఎంతమంది బైకాట్ చేశారు ఆ షోని? ఈ రోజుకి ఆ టైం వచ్చిందంటే అది చూస్తున్నారు. అక్కడ దాకెందుకు, యూట్యూబ్లో వెళ్ళి చూడండి, 24 అవర్స్లో మిలియన్ వ్యూస్ ఉంటాయి. సిగ్గు తప్పి మనం అలాంటి వీడియోస్ చూసుకుంటూ వాళ్ళని చేయొద్దు అని అంటే వాళ్ళు ఇంకా దిగజారిపోతారు. దిగజారుడుతనానికి ఏమంటారు ప్రతీకగా ఎంత చేయాలో వాళ్ళు అంతా చేస్తూనే ఉన్నారు, కనిపిస్తూనే ఉంది. మహాభారతాన్ని అవమానిస్తారా? వేరే మత గ్రంథాల గురించి చేయండి, తలకాయల మీద మెడకాయలు లేకుండా చేస్తారు. అంత తేలికైపోయిందా? మీ షోస్ చూసేది హిందువులే, మిమ్మల్ని ఎంకరేజ్ చేసేది హిందువులే, మీరు వచ్చి మళ్ళీ ఆ హిందువుల మీదే దాష్టికం చూపిస్తున్నారా? ఇలాంటి వాళ్ళను జైలుకు పంపించడమే కాదు, ఇలాంటి షోలను బ్యాన్ చేయాలి. ఇలాంటి షోలను అసలు చూడకూడదు, వీటికి అసలు ఫాలోవర్స్ ఉండకూడదు. నిజంగా చెప్తున్నా, శ్రీదేవి డ్రామా కంపెనీ లాంటి షోస్ని బైకాట్ చేసేసేయండి. జబర్దస్త్ లాంటి షోని, ఏ షోలైనా సరే హిందువులను, హిందూ సాంప్రదాయాల్ని అవమానించే విధంగా ఒక చిన్నది, ఒక 5 సెకండ్స్ బిట్ వచ్చినా దాన్ని బైకాట్ చేసి పడేసేయండి. ఎందుకు వీళ్ళ తిక్క కుదరదు నేను చూస్తా. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి.
ఆర్థికంగా ఆర్ వాయిస్కి సహాయాన్ని అందించి ముందుకు నడిపించండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.